Hi friends, welcome back to my channel. ఇదైతే గేట్ దగ్గర అయితే కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నామండి. ఇది మీకు చూపిద్దామనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. ఇందులో అయితే కొన్ని మొక్కలు ఉన్నాయి చూడండి. ఏ ఏ మొక్కలు అయితే ఉన్నాయో మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో అయితే కలమాకు చెట్టు అయితే ఉంది. కానీ చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే రోజు అయితే వస్తున్నాయండి. ముద్ద మందారం పింక్ కలర్లో ఉంది, చాలా అయితే బాగుందండి. కానీ నాకు చాలా నచ్చింది అనమాట ఈ మందారం అయితే. ఇది వచ్చేసి వంకాయ చెట్టు అండి. ఇది బ్లాక్ అండ్ వైట్ కలర్లో రెండు కాంబినేషన్స్తో అయితే ఉందన్నమాట. ఇది ఇక్కడేమో రెండు అయితే పెట్టాను. అందులో గార్డెన్లో పెట్టినప్పుడు ఇక్కడ రెండు పెట్టాను అనమాట. అవైతే ఎలుకలు తినేసాయి, అందుకే ఇక్కడ రెండు అయితే పెట్టాను. కొంచెం పెద్దగానే వచ్చేసాయి. ఇంకా ఇందులో చూడండి, పెద్దగా గోరింటాకు చెట్టు, తమలపాకు చెట్టు అయితే చాలా పెద్దగా అయితే వచ్చేసాయి. ఇందులో ఇంకా కరపాకు చెట్టు కూడా ఉంది, దొడ్డుమల్ల చెట్టు కూడా ఉంది చూడండి. ఇంకా కొన్ని ఒక కనకాంబరాల చెట్టు కూడా ఉంది. ఇదే అండి లోపల గార్డెన్ అయితే. ఇందులో అయితే మేము ఆకుకూరలు అయితే వేసుకున్నాను కదా. ఇవి తోటకూర, ఇదంతా తోటకూర, కొంచెం పాలకూర కూడా ఉందన్నమాట. ఇది కొయ్యగూర, చాలా అయితే బాగా వచ్చేసిందండి. ఇవి కూడా కొన్ని రోజులు అయితే హార్వెస్ట్కి అయితే రెడీ అయిపోతాయి. ఇంకా హార్వెస్ట్ కూడా చేయాలి. కొన్ని కొన్ని వంగ మొక్కలు కూడా పెట్టాను కదా, కొన్ని అయితే అక్కడ పెట్టినవి అయితే ఎలుక అన్నీ పాడు చేసేసింది. ఈ మధ్యలో అయితే కొన్ని అయితే పెట్టాను, అవి కొన్ని బాగానే వచ్చాయి. ఇంకా వీటి మధ్యలో అయితే నేను కొంచెం నారైతే పోసుకున్నాను. నా దగ్గర ధనియాలును పాలకూర రెండు మిక్స్ అయ్యి ఉన్నాయండి, అవి వేసానమాట. ఇందులో కూడా కర్రమాకు చెట్టు అయితే ఉంది. దొండ చెట్టు అయితే బాగా వస్తుందండి, కొంచెం తీగ కూడా వాలిందనమాట. ఇక్కడంతా గోంగూర విత్తనాలు అయితే వేసాను. దాని పక్కన అయితే మెంతి కూర విత్తనాలు కూడా వేసాను అనమాట. అవి కూడా ఇప్పుడిప్పుడే జనరేట్ అవుతున్నాయి. ఇవి గోంగూర విత్తనాలు అయితే బాగానే వచ్చాయి చూడండి. చిన్నగా ఎంత ముద్దుగా ఉన్నాయో, బాగున్నాయి. ఇంకా ఇక్కడంతా నేను మెంతి కూర అయితే వేసాను అనమాట. ఇది మామిడి చెట్టు ఉంది కదా, దాని చుట్టూ సర్కిల్ లాగా చేసి అందులో కూడా అయితే మెంతులు వేసాను. ఇలా అయితే ఆకుకూరలు అయితే ఇలా పెంచుకోవాలండి. ఒక లైన్ లాగా గీసి దానిలో వేస్తే అయితే చాలా బాగా నీట్గా అయితే వస్తాయండి. చూడండి, ఇలా అయితే వేసాను.
పాలకూర సీడ్స్, ధనియాలు రెండు అయితే మిక్స్ అయిపోయాయి అనమాట కవర్లో. నేను ఇంకా వాటిని సపరేట్ చేయకుండా రెండు కలిపి అయితే వేశాను. వేశాక నేను పాలు చిన్నగా ఉన్నప్పుడు చూశాను, ఫస్ట్ రెండు లీవ్స్ వస్తాయి కదా, అలా చూసినప్పుడు నేను పాలకూరనే వస్తుంది అని అనుకున్నాను. ఎందుకంటే ధనియాలు చాలా లేటుగా వస్తాయి కదా, ఫిఫ్టీన్ డేస్ అలా పడుతుంది అలా అనుకున్నాను. ఇంకా కొంచెం పెద్దగా అయ్యాక చూశాను, మొత్తం అయితే కొత్తిమీర అయితే వచ్చేసిందండి. చాలా బాగా అనిపించింది, ఫుల్గా అయితే కొత్తిమీర ఉందన్నమాట. ఇదే అండి మా కింద గార్డెన్లో చెట్లు అయితే ఇలా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.